విలేజ్ క్లినిక్లు గాలికి ఎగిరిపోయినాయి, పిహెచ్సిలు గాలికి ఎగిరిపోయినాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ గాలికి ఎగిరిపోయినాయి, జీరో వేకెన్సీ రిక్రూట్మెంట్ పాలసీ గాలికి ఎగిరిపోయింది. ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో కనీసం మా హయాంలో WHO GMP ప్రమాణాలు కలిగిన మందులు అవైలబుల్గా ఉండేటివి. ఇప్పుడు ఆ మందులకు WHO GMP ప్రమాణాలు గల మందులు దేవుడెరుగు, దూదికి దిక్కులేదు.
గతంలో అంటే ఐదు సంవత్సరాలు పూర్తిగా విస్మరించారు ఈ ఆయుష్ని. మీరు గత ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూసుకుంటా వస్తే కనీసం సంవత్సరానికి ఒక ఇరవై కోట్లు ఇరవై కోట్ల దాకా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు ప్రతి సంవత్సరం కేంద్రం నుంచి సహకారం అందేది. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చూస్తే మొదటి సంవత్సరం అందింది, రెండో సంవత్సరం వచ్చింది, తర్వాత మూడు సంవత్సరాలు తర్వాత మూడు సంవత్సరాలు ఒక్క పైసా కూడా రాలేదు. రాలేదు ఎందుకు రాలేదంటే రాష్ట్రం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదన కూడా పంపలేదు. అంటే ఆయుష్ను పూర్తిగా ఏ రకంగా నిర్వీర్యం చేయని రాజకీయాల కోసం మాట్లాడలా, ఇంత ప్రధానమైన ఆయుష్ని నిర్వీర్యం చేసే ప్రతిపాదన పంపే ప్రయత్నం చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా లేదా అనేది పక్కన పెట్టేస్తే మూడు సంవత్సరాలు వరుసగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు సంవత్సరాల పాటు ఒక్క ప్రతిపాదన కూడా పంపకపోవడం వల్ల మన రాష్ట్రానికి ఆయుష్ కింద సున్నా నిధులు వచ్చాయి, ఒక్క రూపాయి రాలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి సంవత్సరంలో మనం స్టేట్ యాన్యువల్ యాక్షన్ ప్లాన్ కింద వంద కోట్లకు మనము ప్రతిపాదన పంపిస్తే ఎనభై మూడు కోట్లను కేంద్రం మంజూరు చేసింది. ఇవాళ రెండు వందల యాభై కోట్లకి ఈ ఆర్థిక సంవత్సరంలో రెండు వందల యాభై కోట్లకి ప్రతిపాదనలు పంపిస్తే ఇవాళ నూట అరవై ఆరు కోట్లు కేంద్రం మంజూరు చేసింది.
ఇవాళ అనేక రకాలైన ఆసుపత్రుల్ని ఈ రకంగా పటిష్టపరుస్తూనే పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టి ఎక్కడెక్కడ ఖాళీలు ఉంటున్నాయో డాక్టర్లు కానీ, స్టాఫ్ నర్సులు కానీ, ఫార్మసిస్టులు కానీ, లేకుంటే సిహెచ్ఓలు కానీ, ఆశా వర్కర్లు కానీ, ఎన్ఏఓలు ఎన్ఎంఎల్ కానీ, ఎఫ్ఎన్ఓలు కానీ ఇవాళ నియమించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సర కాలంలోనే రెండు వేల ఆరు వందల మందికి పైగా నియామకాలు చేపట్టి ఖాళీలు ఉన్న ప్రతి ఖాళీని పూరించే ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు ఎనిమిది వేల పైగా డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సేకరించడం కూడా జరిగింది. దాని కారణంగా ప్రభుత్వ ఆసుపత్రుల పైన ఇవాళ ప్రజల్లో సంతృప్తి పెరిగింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇవాళ ఓపీ సేవలు పెరిగాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఐపీ సేవలు పెరిగాయి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో గతంలో మందుల సరఫరా లేకపోతే బకాయిలు పెట్టిపోయిన వెయ్యి కోట్లను చెల్లించి ఇవాళ మీ ఏ ఆసుపత్రికి పోయినా, విలేజ్ హెల్త్ క్లినిక్ పోయినా, ప్రైమరీ హెల్త్ క్లినిక్ పోయినా, కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి పోయినా, ఏరియా హాస్పిటల్కి పోయినా, టెర్షియరీ హాస్పిటల్కి పోయినా కూడా మీరు కోరుకున్న ఎమర్జెన్సీ లిస్ట్ ఆఫ్ మెడిసిన్ ఏదుందో ప్రతిదీ కూడా ఆసుపత్రుల్లో అందుబాటులో ఉండే విధంగా చర్యలు రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తీసుకునేది. ఈ రకంగా ఆరోగ్య సంరక్షణ మీద ప్రధానంగా దృష్టి పెడుతూ ప్రధానంగా దృష్టి పెట్టడమే కాకుండా గతంలో గ్రామాల్లో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఉంటే నాణ్యమైన వైద్య సేవల్ని ఒక్కొక్కరు ఇంటి దగ్గరికి వెళ్లి అందించడానికి అవకాశం ఉంటుందని నేషనల్ హెల్త్ మిషన్ కింద నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రవేశపెడితే దానికి పైగా మన రాష్ట్రానికి మంజూరు చేస్తే, దానికి నిధులు ఇస్తే, ఆ నిధులను ఫైనాన్స్ కమిషన్ కింద ఫోర్టీన్ ఫైనాన్స్ కమిషన్.